ప్రాణం పోవడంతో ఒక వైకుంఠ విమానం అక్కడికి వచ్చింది. ఆ విమానంలో ఒక మంచి శరీరం ఉన్నది. ఈ ప్రాణం తీసి ఆ శరీరంలో ప్రవేశపెట్టారు. ఇక విమానం తార్క్ష్యోపలక్షితో యత్ర ధ్వజశ్చాతి సముచ్రిత. ఆ విమానం మీద ఒక జెండా ఉంది. ఆ జెండా మీద గరుడ చిహ్నం ఉంది. అంటే గరుడ ధ్వజం. అది బాగా ఎత్తుగా రెపరెపలాడుతున్న గరుడ ధ్వజం కలిగిన విమానం అది. ఆ విమానంలో నుంచి పుణ్యశీలుడు సుశీలుడు అనే ఇద్దరు మహానుభావులు విమానంలోంచి దిగారు. వాళ్ళు చతుర్భుజులు, శంఖచక్ర గదాపద్మాలు ధరించారు. వాళ్ళ పక్కన ఎంతోమంది వైకుంఠ దూతలున్నారు. వాళ్ళంతా స్వాగతం నాయన శివశర్మ అని స్వాగతం పలికారు. గౌరవ సత్కారాలు చేశారు. విమానం ఎక్కించారు. అయ్యో, ఎక్కడో దిక్కుమాలిన చావు చచ్చిపోయాను, కుటుంబానికి దూరం అయిపోయాను అనే బాధతో ఉన్నాడు ఇంత పూర్వం. ఇప్పుడు ఈ దివ్య విమానం ఎక్కడం వల్ల, ఈ దివ్య శరీరంలోకి రావడం వల్ల ఎక్కడ లేని సౌఖ్యం కలిగింది. ఈ భూలోక వాసనలన్నీ పోతాయి. ఇక పోతే పోయేయండి, 49 రోజులు పడితే పడ్డాడు కానీ పెంట వదిలిపోయింది ఆయనకి. ఎందుకని? వైష్ణవ శరీరంలో వెళ్ళిపోయాడు. అందువల్ల భూలోకంలో 2-3 కష్టాలు వచ్చినా బెంగ పెట్టుకోకుండా తీర్థయాత్రలు చేస్తే మనకు అలాంటి లాభాలు కలుగుతాయి. ఇప్పుడు అంత గొప్ప విమానం ఎక్కుతున్నాననే ఆనందము, ఈ శరీరం వచ్చిందనే ఆనందము పక్కన పట్టుకున్నప్పటికీ చిన్న అనుమానము వచ్చింది మళ్ళీ. మహాత్ములారా, ఈ విమానంలో ఎక్కి మీతో వస్తున్నాను కదా, ఆ ఆనందం నాలో మిగలాలంటే నాకున్న సందేహాలు తొలగాలి. అందుకే అడుగుతున్నాను. నేను విన్నాను విష్ణువు యొక్క దూతలు మీలా ఉంటారని, భాగవత శరీరం నాలా ఉంటుందని, మీరేనా పుణ్యశీల సుశీలాఖ్యౌ యువాం భవితుమర్హత, మీరేనా పుణ్యశీల సుశీలురు, మీ ఇద్దరికీ ఆ పేర్లు ఉంటాయని నాకు అనిపిస్తోంది, అంటే మీరా కాదా అని అడిగాడు. అప్పుడు వాడు, నిజమైన ఆయన, నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఏదో బతికినంతకాలం బతికావు, ఏమేం పాపాలు చేసావు పుణ్యాలు చేసావు అవన్నీ పక్కన పెట్టేసి ఒక వార్ధక్యం రాగానే సమస్తం త్యజించి తీర్థయాత్రలు చేసావు. ఈ తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ మాయాపురంలో శరీరం విడిచిపెట్టావు. తీర్థయాత్రలు చేసిన పుణ్యం వల్ల, మోక్షపురంలో శరీరం విడిచిపెట్టడం వల్ల నువ్వు వైకుంఠానికి వస్తున్నావు. దారి పొడుగుతా నీపోటి భాగవతోత్తములకి ఎన్నో లోకాలు చూపిస్తాం. ఆ లోకాలన్నీ చూసుకుంటూ మజిలీలు చేసుకుంటూ నువ్వు వైకుంఠానికి వద్దు కానీ వైకుంఠం చాలా దూరం నాయన, అక్కడికి వెళ్ళేలోపు ఈ లోకాలు చూడు అన్నారు. అప్పుడు ఆయన ఆనందపడి, నేను ఎంత అదృష్టవంతుడిని, నేను చేసిన పుణ్యం స్వల్పం, ఆ విష్ణుమూర్తికి నా మీద అనుగ్రహం కలిగింది, అందుకే శాస్త్రాలని నమ్మాలి, తీర్థయాత్రలు చెయ్యాలి అని ఇప్పుడు నాకు తెలిసింది. నా కథ కనుక ప్రజలకి తెలిస్తే వాళ్ళు కూడా పద్మాకర్ గారితో నైమిశారణ్యం ఆ తర్వాత కాశీక్షేత్రం, సుఖస్థలం, ఇవన్నీ చూస్తారు. సుఖస్థలం చూడడం అని ఇంట్లోనే బాగుందని సుఖస్థలంలో కూర్చుంటే చివరి దుఃఖస్థలం అవుతుంది కదా అనుకున్నాడు ఆయన. అలా విమానంలో ముందుకెళ్ళారు. ఓ చోట ఓ విచిత్ర లోకం కనపడింది. ఎముకల గూడులతో కొంతమంది, భయంకరాకారులు కొంతమంది, హో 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 అంటూ కొంతమంది తిరుగుతున్నారు. మీరు విఠలాచార్య సినిమా చూస్తే బాగా కనపడతాయి ఇవి. అవే పిశాచాలు, భూతప్రేత పిశాచాలు. ఆయనకు అనుమానం వచ్చింది, ఈ కోలాహలం అంతా ఏమిటి, వీళ్ళంతా ఎవరు అని అడిగితే వీళ్ళు పిశాచాలు, ఇది పిశాచలోకం. ఎన్నో పాపాలు చేసినా చివరి క్షణంలో శివుడి రుద్రాక్షయో శివుడి విభూతియో చూసి ఉంటారు. ఆ స్వల్ప పుణ్యానికి, అంటే రుద్రాక్ష చూస్తేనే వాళ్ళకి కొంతవరకు ఈ లోకం వచ్చింది, లేకపోతే వాళ్ళంతా నరకానికి పోయేవారు. ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా వినండి. మహాపాపాత్ములటి వాళ్ళు నిజానికి వాళ్ళకి నరకం కూడా రాదు, అంత దుర్భర వేదన అనుభవించాలి. కానీ రుద్రాక్షని కంటితో చూడటం వల్ల చివరి క్షణాల్లో, లేదా ఇంత విభూతి చూడటం వల్ల వాళ్ళ కోసం శివుడు ఒక లోకం, పిశాచ లోకం ఇచ్చాడు. ఈ పిశాచ లోకంలో ఉన్నవాళ్ళు భూలోకంలో ఉండరు, మనుషుల్ని పట్టి పీడించరు, ఎవరిని తినరు. ఈ భూలోకంలో ఉన్న పాపపు పిశాచాలు అయితే మనుషుల్ని పీడిస్తాయి. ఆ పిశాచాలు ఉత్తమ పిశాచాలు. అవి కొంతకాలం అక్కడ ఉన్నాక మళ్ళీ భూలోకంలో మానవ జన్మెత్తి ఆ మానవ జన్మలో ఉన్నప్పుడు భగవత్ కథలు విని తరిస్తారు. ఇది పిశాచలోకం. ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళారు వాళ్ళు.